తిరుపతి జిల్లా కోట వాకాడు మండలాల్లో ఆంధ్రప్రదేశ్ పర్యావరణ దిన వన మహోత్సవ కార్యక్రమం. కోట వాకాడు మండలాల్లో పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంను మన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు దిగ్విజయంగా నిర్వహించారు. వాకాడు మండలంలో ఎంపీడీఓ శ్రీనివాసరావు ఆఫీస్ ప్రాంగణంలోనూ రోడ్డుకు ఇరువైపులా మరియు పలు చోట్ల కొన్ని చెట్లను నాటడం నిర్వహించారు. ఎంపీడీఓ శ్రీనివాసరావు గారు పర్యావరణ పరిరక్షణ గురించి ప్రజలకు విశ్లేషించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసరావు గారు మరియు వారి సిబ్బంది, ఇరిగేషన్ వారు పాల్గొన్నారు.
విద్యానగర్ మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు వాకా విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో పాఠశాలల యందు మరియు సచివాలయ ప్రాంగణంలోనూ అనేక మొక్కలను నాటించి వాటి విశ్లేషణ గురించి అవగాహన కలిగేలా తెలియజేశారు. తిమ్మనాయుడుపాలెం గ్రామంలో గ్రామ సెక్రటరీ రాజశేఖర్ ప్రభుత్వ ఆదేశాల మేరకు వారి పరిధిలో అనేక చెట్ల మొక్కలను నాటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మర్రి నాగభూషణం, దోరుకట్ట శ్రీధర్ రెడ్డి, ఎన్ఆర్జీఎస్ వర్కర్స్ పాల్గొన్నారు. కోట మండలంలో ఏవీకేఆర్ జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంకు మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ విచ్చేశారు. అనంతరం మొక్కలు నాటే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అగ్ర నాయకులు మరియు సీనియర్ నాయకులు, మండల నాయకులు పాల్గొని ముఖ్య అతిథిగా పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా అనేక మొక్కలను నాటించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ సమర యోధులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, శ్రీ నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, పార్టీ అగ్ర నాయకులు నెల్లూరు మోహన్ రెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, మద్దాలి సర్వోత్తం రెడ్డి, తూపిలి రాధారెడ్డి, కిషోర్ నాయుడు, కోకర్ల మధు యాదవ్, షేక్ జలీల్ అహ్మద్ చెట్లను గురించి, వాటి ఉపయోగాల గురించి ప్రజలకు అవగాహన కలిగేలా వారు విశ్లేషించారు.
పర్యావరణ దినం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చెట్లు నాటే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఈరోజు చెట్లు నాటుతున్నారు. చాలా శుభపరిణామం. కాలుష్యం లేకుండా ప్లాస్టిక్ని కూడా మనం అవాయిడ్ చేస్తూ చెట్లు ప్రతి ఇంటి ముందర నాటుకుంటే మనకి వర్షం రేటు కూడా ఎక్కువ పెరుగుతుంది. అదేవిధంగా ఇందాక మన పురుషోత్తమ రెడ్డి గారు చెప్పినట్టు ఆక్సిజన్ కూడా మంచి ఆక్సిజన్ లభిస్తుంది కూడా మనకి. కరోనా టైంలో చాలామంది ఇబ్బందులు పడింది విషయం వాస్తవేను. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో చెట్లు నాటాలి. నాటడమే కాకుండా వాటిని రక్షించుకునే బాధ్యత కూడా మనందరి మీద ఉంది. తప్పకుండా అది మంచి స్కేల్లో చేయాలని కూడా కోరుకుంటున్నాం.
నేను ఈ మధ్య తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మా సునీల్ అన్న మొట్టమొదటి నుంచి పేదవాళ్ళకి ఎప్పుడు అండగా ఉండే వ్యక్తి. ఏ సమస్య వచ్చినా కూడా ఓపికతో సమాధానం చెప్పి దాన్ని పరిష్కరించే విధంగా నడుచుకునే మనస్తత్వం సునీల్ అన్నదని తెలియజేస్తున్నాను. ఏ సమస్య ఉన్నా కూడా మీరు నిర్భయంగా ఆయన దగ్గర రావచ్చు. ఆయన వంతు తప్పకుండా కృషి చేసి పని తొందరగా అయ్యేటట్టు కూడా చేస్తాడు, ఏది నాంచడు. మనందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటాడని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పడతాయి. ఆ పరిస్థితి ఈరోజు లేదు. గమనించాలమ్మా, ఎక్కడ లేని విధంగా ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టి మన డబ్బులు మన చెక్కులు అందిస్తున్నారంటే అంటే నిజాయితీగా జరిగింది. మనం ఎంతకైతే కష్టపడ్డామో ఆ డబ్బులు మనకు చెందిందని నేను అనుకుంటున్నాను. ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా పేదవాళ్ళ విషయంలో పేదల పాలిట పెమ్మిది, రైతుల పక్షపాతి, మాలాంటోళ్ళకి మంచి అండా దండ, ఇంత మంచి ఎమ్మెల్యే దొరికినందుకు నిజంగా అందరం సంతోషపడాలా. అయితే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం కాబట్టి చెట్లు అన్నీ కొట్టుకునేటివి కూడా కాకుండా కొన్ని గాలినిచ్చేటివి కూడా మనం పెంచాలా, మన ఇంటి ముందరో మన ఇంటి పక్కనో ఖాళీగా ఉండే ప్లేస్లో. ఎందుకంటే ఒక సిలిండర్ మన కరోనా వచ్చినప్పుడు మనం ఒక సిలిండర్ కొనాలంటే 700 నుంచి 800 రూపాయలు, 1000 రూపాయలు పెట్టి కొంటుంటే ఆ ఆక్సిజన్ విలువ ఏందనేది మనకు తెలిసింది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మనందరం చెట్లు పెంచాలా, అది వచ్చే తరాల కోసం మనం పెంచాలనేది. అయితే నేను కూడా చేస్తున్నా అంటే ప్రతి సంవత్సరం చెట్లు వేపిస్తాను, ఒక 50 100 ఖచ్చితంగా. ఎందుకు వేపిస్తానంటే దాని ఫలితం నాకు, నా కుటుంబ సభ్యులకి, నా వారసులకు కూడా పుణ్యం ఉంటుందని. అంటే ఇది 10 మందికి పనికొచ్చే పని. అప్పుడు పేదోళ్ళు ఆశించి మనం చెట్లు వేసుకున్నాం, ఆ డబ్బులు వచ్చాయి, కానీ సమాజం కోసం ఒక చెట్టు అన్నా వేద్దామని ఆలోచన చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు చూస్తా ఉన్నాం, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం అనేక రకాలుగా గతంలో ఏదో ఒకటి అరా భిక్షం పెట్టినట్టు సంక్షేమ పథకాలు ఇచ్చి ఈ రాష్ట్రంలో కోట బజార్లో రోడ్లో నడవాలంటే మనం ఏ విధంగా ఇబ్బంది పడ్డామో మనం చూసాం. నిన్న గమనించుంటారు మీరందరూ, ఈరోజు అందరూ టీవీలు చూస్తున్నారు, వార్తలు చూస్తున్నారు, లోకల్ న్యూస్ వచ్చింది. గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఏదైతే సూపర్ 6 కార్యక్రమం మనం ఈ రాష్ట్రంలో చేపట్టాడో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం చేసుకుంటున్నాం, పెన్షన్లు వస్తున్నాయి, తొందరలో బస్సులు వస్తున్నాయి, పొదుపు లక్ష్యం గ్రూపులన్నిటికీ మంచి లోన్లు వస్తున్నాయి. అయితే నిన్న ఒక కార్యక్రమం పెట్టారు వైసీపీ వాళ్ళు, మీరందరూ గమనించాలా. ఎన్నుపోటు అంటే ఏమని, వాళ్ళ చిన్నాయన్ని గొడ్డలతో నరకటం ఎన్నుపోట, వాళ్ళ అమ్మని పార్టీలో లేకుండా ఎక్కడ ఆస్తులు సరిగ్గా వేయకుండా ఎన్నుపోటు పొడిచినాడా, లేదా వాళ్ళ చెల్లెల్ని తరిమేశాడా? ఆయన జైల్లో ఉన్నప్పుడు చెల్లెల్ని అవసరానికి వాడుకొని చిన్న ఆడబిడ్డ తోడు పుట్టిన చెల్లెల్నే 3000 కిలోమీటర్లు నడిపించి సీఎం అయిన తర్వాత ఆమె పరిస్థితి ఏ విధంగా ఉందో, ఎంత రాక్షసుడు గతంలో మనం ఓట్లేసామో, ఇంకా ఫ్యూచర్లో అలాంటి పొరపాటు చేయకూడదని మీరు అందరూ ఆలోచించాలి. ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ఈ రాష్ట్రంలో మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన ఫ్యూచర్ అంటే మన బిడ్డలందరూ చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలన్నా మంచి సీఎం అని ఈరోజు ఎందుకున్నాం. మన కాన్స్టిట్యున్సీలో మనకి అండాదండగా ఉండే మన పాశం సునీల్ అన్న ఎన్నుకున్నాం. ఈ అవకాశం ఇచ్చి ఎన్నుకున్నాం. వచ్చే తరాల్లో కూడా మనం మంచి ఆలోచన చేయాలా, తాత్కాలిక ఆదాయానికి చేయకూడదని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వ ఆదేశాల మేరకు, మన గూడూరు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు జూన్ 5వ తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వనం మనం కార్యక్రమం కింద ఇక్కడ ఎంపీడీఓ ఆఫీసు ఆవరణలోను మరియు ఇక్కడ కాంపౌండ్లో ఉన్న ఎక్సైజ్ డిపార్ట్మెంటు మరియు వెలుగు ఆఫీసు మరియు సచివాలయ ఆఫీసు, రైతు భరోసా కేంద్రాల దగ్గర మొక్కలు నాటడం సుమారు 200 మొక్కలు ఇక్కడ నాటడం జరుగుతుంది. అలాగే SW shed, Vakada SW shed దగ్గర మరియు ఐకేపీ వాళ్ళ ద్వారా ప్రతి ఇంటికి ఒక 1500 మొక్కలు నాటడం జరుగుతుంది. అలాగే ప్రతి పంచాయతీలోనూ ప్రతి పంచాయతీకి 15 మొక్కలు తక్కకుండా 20 నుంచి 15 మొక్కలు ప్రతి పంచాయతీలోనూ నాటించడం జరుగుతుంది. అలాగే ప్రతి పంచాయతీలో ఉన్న షెడ్ల దగ్గర కూడా నాటించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ విధంగా పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే వీటిని నాటడమే కాదు, వీటి పర్యవేక్షణ తర్వాత తదుపరి దినాల్లో ఈ పెద్ద అయ్యే వరకు వాటిని పర్యవేక్షించి అన్ని మొక్కలు మనం వేసే అన్ని మొక్కలు ఈరోజు మనం వేసే మొక్కలు ప్రతి మొక్క బతికేటట్టుగా పర్యావరణానికి సంరక్షించే విధంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా సిబ్బందిని ఆదేశించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరు దోహదం చేసిన మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఎన్ఆర్జీసీ ఫీల్డ్ అసిస్టెంట్లకి, కూలీలకు కూడా ఈ కార్యక్రమం ప్రోత్సహించారు. అలాగే మా పంచాయతీ ఆఫీస్ తరఫున డిప్యూటీ ఎంపీడీఓ గారు మరియు వాళ్ళ సిబ్బంది మరియు రెవెన్యూ వాళ్ళ సహకారంతో ఈ మొక్కలు అని పంపిణీ చేయడం కానీ నాటడం కానీ జరుగుతుంది అని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.